Kodali Nani గారు ఏంటండి? కొడాలి నాని గారికి బాగాలేదట ఏమన్నా?
ఎవడో కోంకిస్తా గొట్టం గురించి మాకెందుకు సార్ డిబేట్?
అదేంటండి, ఒక మంత్రి అండి, మాజీ మంత్రి,
సమాజానికి పనికిరాని సన్నాసుల గురించి మాకెందుకు సార్
వచ్చింది.
ఒక మాజీ మంత్రి అండి ఆయన.
అడుగుతారు? అక్కడ ఆడొకడు, ఇక్కడ మా బందరోడు ఒకడు, ఇంకా పక్కన ఇంకోడు ఉన్నాడు పెడల్లో. ఎందుకు సార్ ఈ సన్నాసుల గురించి మమ్మల్ని డిబేట్లు మాట్లాడి మా నోరు మళ్ళీ పెనాల్టీ కడుక్కునేలా చేస్తారు?
కాదు కాదు కాదు, శాంతిప్రసాద్ గారు ఒక మాజీ
తీసేవాళ్ళు మరి.
వర్మ గారు అంటే అవుతా.
మంత్రి కదా, ఒక మాజీ మంత్రి కదా.
ఇదిగో మాకు అట్లాంటి లాంగ్వేజ్ వస్తే మాత్రం నేను వినను, నేను మాట్లాడను. ఇప్పుడే చెప్పారు, ఉన్న వాళ్ళల్లో చిన్నపరెడ్డి ఒకడు కాస్త గౌరవంగా మాట్లాడతారని.
నేను అందుకు అడగద్దని చెప్తున్నా రెడ్డి, అటువంటి వాళ్ళ గురించి మమ్మల్ని అడగద్దని చెప్తున్నా.
కనీసం చిన్నపరెడ్డితో మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడటం నేర్చుకోండి, లేకపోతే నన్ను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
ఏం నేర్చుకునేది? నేను కొడాలి నాని భాష మాట్లాడినా, కొడాలి నాని భాష మాట్లాడినా వింటావా?
అలా మా janasena భాష అని చెప్పేటట్టుంటే మాత్రం వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
వినగల దమ్ముందా నీకు?
ఆ దమ్ముంది, దమ్ముంది.
అయితే ఎవడమ్మా మొగుడు చెప్పాడు?
ఏం దమ్ము కావాలి?
ఎవడమ్మా మొగుడు చెప్పాడు హాస్పిటల్ అనేది?
Right right right
ఎవడమ్మా మొగుడు చెప్పాడు ఆయనకి గుండెపోటు వచ్చిందని? ఎవడమ్మా మొగుడు చెప్పాడు? ఆయన గుండెపోటు కాదు మామూలు పోటు వచ్చింది, arrest తప్పించుకుంటాడు.
right right, okay అండి, okay okay okay
ఎవడమ్మా మొగుడు?
ప్రశాంతంగా ఇదిగో ఇంతమంది మాట్లాడారు సార్ వర్మ గారు, ఇంతమంది మాట్లాడారు, ఎక్కడా కూడా నోటి దూలతోటి ఎవరు మాట్లాడలేదు.
ఎవడమ్మా మొగుడు చెప్పాడు? ఇప్పుడు చెప్పురండి, ఇప్పుడు చెప్పురండి. నేను కొడాలి నాని భాష అడిగా
శాంతి ప్రసాద్ గారు సీనియర్,
అంటే మేము నోటి దూల సన్నా సరే నువ్వు ఒప్పుకుంటున్నావు కదా.
ఈ సన్నాసులను లేకపోతే మాటలు మానేసి మంచి లాంగ్వేజ్ తోటి మాట్లాడాలని
ఇంకా ఆ నోటి దూల గారి గురించి మళ్ళీ మమ్మల్ని అనటం ఎందుకు? ఏం వారు మా అర్థమైంది కదా నీకు. మా Reddy గారు కూడా బాధపడుతున్నాడు, అటువంటి సన్నాసులు, వాడు నోటి దూలగాడు, వాడు యదవాని.
right right
మళ్ళీ ఆ యదవల గురించి మమ్మల్ని అడుగుతాం ఎందుకు ఆయన వర్మ?
okay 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 right right okay. Balakoti గారు,
ఇవాళ మీరు సన్నాసులు అన్నారని చెప్పేసి వీరి మీద మేము మాట్లాడే పరిస్థితి లేకపోతే మేము ఇంకోటి
వద్దులే రెడ్డి, నువ్వే వాడు యదవన్నావు, నువ్వే వాడు సన్నాసి అన్నావు, ఇంకెందుకు వదిలేసాయి,
సార్ మేము అలా అనలేము, మేము అలా
ఓకే ఓకే okay
వదిలేసాయి.
అనలేమంటున్నా.
okay okay Balakoti గారు.
YSR congress పార్టీ నిజాయితీగా నీతిగా పరిపాలిస్తుంది, మేము కూడా అలానే చెప్తాము, అలానే మాట్లాడతాం.
నువ్వు అల్లకపోతే నీకు సంస్కారం ఉంది, వాడు అన్నాడు, వాడి సంస్కారం లేదు.
మీలాగా నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడుకుంటూ నోటికొచ్చిన మాటలు ఇప్పటిదాకా జరిగినటువంటి చర్చలో ఎక్కడైనా సబ్జెక్టు డీవియేట్ అయిందా అని అడుగుతున్నా.
నేను కొడాలి నాని భాష మాట్లాడమని నువ్వే అడిగావు కాబట్టి మాట్లాడా,
శాంతి మాట్లాడితే బీపీ తెచ్చుకొనే వస్తాడు డిబేట్లకు వచ్చేటప్పుడు.
నువ్వే అడిగి మాట్లాడించుకున్నావు.
డిబేట్లకు వచ్చేటప్పుడు బీపీ తెచ్చుకొని
ఏం పీపులయ్యా, మేము బాగుపడే మనుషులు, మీరు ఏమో బ్లడ్ ప్రెషర్ మనుషులు. మీరు అధికారం పోగానే మీకు బీపీలు తన్నినాయి.
ఎందుకని మీరు పెద్దలు ఎందుకు అలా మాట్లాడాలి? ఇప్పటికైనా సరే మీరు కంటిన్యూ చేయండి.
నేను ఇప్పటికీ చెప్తున్నా, నువ్వు అడిగావు కొడాలి నాని భాష మాట్లాడంటే మాట్లాడన్నావు, మాట్లాడన్నావు కాబట్టి మాట్లాడా.
మీరు మంచిగా మాట్లాడతారు, కోరుకుంటా.
నువ్వు వద్దు అంటే ఆపేసేవాడిని.